మీరు చూస్తున్నది V five news, మీకోసం మీ వంట.
సార్ మాకు ఐదు సంవత్సరాల నుంచి త్రిఫ్ట్ ఆగిపోయిందండి. మేము కొంచెం జమ నేసినప్పుడు కొద్దిగా జమ చేసాం అనుకోండి, ఒక హండ్రెడ్ చేస్తే వాళ్ళు కూడా హండ్రెడ్ చేసి మాకు తర్వాత ఇస్తారు. అవి ఆపేశారు. నూలుకి సబ్సిడీ ఆపేశారండి. ఆ సబ్సిడీ కూడా ఇవ్వాలి. ఇవి ఆపేశారు. జిఎస్టీ కూడా మీరు తీసేసి మాకు చేనేతకి ఎక్కువ సాయం చేయాలని అనుకుంటున్నాను. ఇంకేమండి, ఇంకొకటండి, అది మనకి ఇప్పుడు పబ్లిక్ కొనడం తగ్గిపోయారు. ఇదివరకు సంక్రాంతి, దీపావళి అలాంటి పండుగలు వస్తే చేనేత సొసైటీస్లో రిబేట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు రిబేట్ ఎత్తేసారండి. ఇప్పుడు దానివల్ల కూడా సేల్స్ తగ్గిపోయింది. మా ఎక్కువ సేల్ ఉందనుకోండి, మనం ఎక్కువ నేసి ఎక్కువ మనకి సొసైటీకి ఎక్కువ యూజ్ అవుతుంది కదా. అదొకటి మీరు హెల్ప్ చేయాలండి. రిబేట్ ఒకటి ఇవ్వాలి, ఎక్కువ సేల్ అయ్యేలాగా చూ చూడాలి. ప్లస్ ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్కి ఈ హ్యాండ్లూమ్ వచ్చేదానికి థౌజండ్ ఉందనుకోండి, పవర్ లూమ్ సేమ్ అలాగే చేసి ఎయిట్ హండ్రెడ్గా అమ్ముతున్నారు. అప్పుడు ఇది తగ్గిపోతుంది, హ్యాండ్లూమ్ సేల్ తగ్గిపోతుంది. అదొకటి మీరు అరికట్టాలండి.
ఓకే.
Thank you అండి.
మన అంతకుముందు క్రితం మన గవర్నమెంట్లో మాకు సొసైటీలకి పావలా వడ్డీలు, యార్న్ సబ్సిడీ వచ్చాయి సార్. ఇప్పుడు ఈ క్రితం ఐదు సంవత్సరాల నుంచి ఏం లేవు సార్. దానికి తోడు మాకు కరోనా ఒకటి వచ్చి మా వీవర్స్ అంతా అతలకుతలంగా ఉన్నారు సార్. దయనీయ స్థితిలో ఉంది సార్. కాబట్టి మీరు మళ్ళీ మీరు తమరు మనవి చేసిన విధంగా మాకు పావలా వడ్డీలు, రుణమాఫీ, మా మా పావలా వడ్డీలు, మా మార్కెటింగ్ ఇన్సెంటివ్ మంజూరు చేసి చేయవలసిందిగా కోరుతున్నాం సార్. సార్, ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళలకి జీరో వడ్డీ ప్రకటించున్నారు, ఇస్తున్నారు సార్. అట్టనే మా డ్వా మాకు సొసైటీలకు కూడా జీరో వడ్డీ ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ పావలా వడ్డీలు కట్ట కడుతున్నాం సార్. జీరో వడ్డీ చేయవలసిందిగా కోరుతున్నాం sir.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.